హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఇది పాత Splendor ప్లస్ అండి. బండి కండిషన్ మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇది రీస్టోర్కి వచ్చిందనమాట. చూస్తున్నారా, హీరో హోండా Splendor అనమాట. దీనికి కంప్లీట్గా రీస్టోర్ చేయాలి. అంటే ఇంజన్ వర్క్, పెయింట్ వర్క్, మొత్తం ఇంజన్ అనేది యాక్సెసరీస్ అనేది మొత్తం కంప్లీట్గా మార్చాలి. వైజర్ కూడా మొత్తం పగిలిపోయింది అనమాట. సీట్ కవర్, ట్యాంక్ కవర్, మీకు ఇంజన్ కూడా కండిషన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంజన్ అనేది ఈ రకంగా ఉంది, మొత్తం ఆయిల్ కారుతుంది అనమాట. అయితే ఈ బండి కంప్లీట్గా రీస్టోర్ చేసి అసెంబుల్ చేసి ఇవ్వాలన్నమాట. మొత్తం కంప్లీట్గా రీస్టోర్ చేయాలి ఫ్రెండ్స్. ఇది దయచేసి వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఎవరన్నా కొత్తగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసేద్దాం. బైక్ అయితే కంప్లీట్గా విప్పేస్తున్నాం ఫ్రెండ్స్. మన దగ్గర ఒక ఆటోమేటిక్ టూల్ ఉందన్నమాట. దాంతో ఇది ఈజీగా మనకు వర్క్ అనేది అయిపోతుంది అనమాట. టకటక టకటక అనేది అంటే మనకు ఇది ఎలక్ట్రానిక్ టూల్స్ అనమాట, ఫుల్లీ ఆటోమేటిక్. ఇది ఇంజన్ ఇప్పడానికి, బాడీ ఇప్పడానికి మనకు తొందరగా వర్క్ అవుతుంది కాబట్టి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అయితే మా వాడు వీడియో తీస్తున్నారు ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఇంత శ్రమ పడుతున్నాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. కొత్త పార్ట్స్ అన్నీ ఒరిజినల్ తెచ్చి రెడీ చేసుకొని పెట్టుకున్నాం సార్. తర్వాత దానికి చెంబర్లు మొత్తం కడిగి రెడీ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ఫిట్ చేయడానికి ఈజీగా ఉంటుందని మొత్తం సెట్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. ఏ పార్ట్స్ అయినా సరే ఒరిజినల్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకు. ఇది బిగిన్ సెట్ అనమాట. గేర్ సిస్టమాటిక్ మొత్తం కంప్లీట్గా సెట్ చేసి పెట్టుకున్నాము. 2 చెంబర్లు అయితే ఎక్కిచ్చేసాం అనమాట. ఆ తర్వాత బోర్ అండ్ హెడ్ కూడా ఎక్కిచ్చేస్తాము. ఎక్కించిన తర్వాత క్లచ్ అసెంబ్లీ అనేది మొత్తం కొత్తగా ఉంటుంది. బాడీ మాత్రం పెయింట్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రేమ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అంటే మొత్తం బ్లాక్ కలర్లో ఉంటుంది మనకు. ఇప్పుడు ఇది స్టాండ్ మీద నిలబడేటట్టుగా మేము ఫిట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇండికేటర్లు కొన్ని సామాన్లు అమర్చి దాన్ని ఫిట్ చేస్తాం అనమాట. Chains packet, brake liners, spokes అన్ని కొత్తవి, షాక్ అబ్జర్లు కూడా కొత్తవి అనమాట. అయితే ఇది చేయడానికి మాకు కనీసం 11 రోజుల నుంచి 13 రోజులు పడుతుంది ఫ్రెండ్స్. ఆ వైరింగ్ కూడా మొత్తం సెట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. అయితే ఇది అసెంబుల్ చేయడానికి మాకు 11 రోజుల నుంచి 13 రోజులు పడుతుంది. ఒక్కోసారి ఒక 2 రోజులు లేట్ కూడా కావచ్చు, 2 రోజులు తొందర కూడా కావచ్చు. ఎందుకంటే పెయింట్ ఆరాలి, మొత్తం ఆరిన తర్వాత మనకు ఫిట్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే పెయింట్ రీపెయింట్ కరెక్ట్గా కాకపోతే మనకు మళ్ళీ రీప్లేస్ చేసి మళ్ళీ కరెక్ట్గా పెయింట్ కొట్టి తీసుకురావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఐటమ్స్ మొత్తం కొత్తవి ఉంటాయి అన్నమాట. కస్టమర్కి హ్యాపీనెస్ ఎక్కడ ఉందంటే ఆయన పూర్తి స్పేర్స్ అన్ని కొత్తగా వేసుకోవాలి, పాత స్పేర్స్ మాత్రం వేయొద్దు. ఎటు నుంచి చూసినా కానీ బైక్ నాకు కొత్తగా అనిపించాలి అన్నట్టుగా ఆయన కోరడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంజన్ ఫౌండేషన్కి ఎక్కించేసాము. ఇప్పుడు బండి అనేది స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కనీసం 4 లీటర్లు petrol వేసి కూలింగ్ పెట్టాలన్నమాట. అయితే ఇది కూలింగ్ అయిన తర్వాతనే మొత్తం మనకు చెక్ చేసిన తర్వాత ఫిట్ చేయొచ్చు. ఎందుకంటే ఫిట్ చేసేటప్పుడు నైట్ కూడా ఒక్కోసారి మొత్తం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, నైట్లో మేము కూడా వర్క్ నడుస్తుంది. ఇంకా బండి అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. 4 కిలోమీటర్ దీన్ని తీసుకెళ్ళి టెస్ట్ రైడ్ కూడా చేసామన్నమాట. అయితే ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. రేపు పొద్దుగాల డెలివరీ ఇచ్చేయాలన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో అనేది మీరు కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.